ఈశ్వరుడు రక్షించనిది రక్షణ కాదు, ఆయన అనుగ్రహం ఉందా? మృత్యుదేవత నోటి రెండు కోరల చిక్కి బ్రతికినొకవేళ బ్రతుకవచ్చు, కాక సైరింపవచ్చునే కదనమందు అంటాడు. ఆ శ్రీకృష్ణార్జున యుద్ధంలో ఆ అర్జునుడు, సరే కల్పిత గాథ వేరు విషయం అనుకోండి, కానీ మృత్యుదేవత యొక్క రెండు కోరల మధ్యలో చిక్కి జారి కింద పడి బ్రతికేయచ్చు. రక్షణము లేక సాధుడు రక్షితుడగు సమత చేసి రాజుడులందరూ రక్షణలు ఎయ్యి కలిగిన శిక్షితుడగు కలుడు పాప చిత్తుండగుటన్నంటారు పోతన గారు. చుట్టూ ఎంతమందిని రక్షణ పెట్టుకున్నా ఈశ్వర రక్షణ లేనివాడు పడిపోతాడు. ఏ రక్షణ తనకి బాహ్యంలో లేకపోయినా భగవంతుని యొక్క రక్షణ శక్తి ఉన్నవాడు ఎక్కడికి వెళ్ళినా రక్షింపబడతాడు. ఆపదని దాటించగలిగిన వాడెవరు అంటే పరమేశ్వరుడు ఒక్కడే. ఆ పూనిక కలిగి ఉన్నాడనుకోండి లోపల, అప్పుడు పాపజీవనం వైపుకు వెళ్ళడు. రాహుగ్రహం యొక్క లక్షణం పాపజీవనం వైపుకు తీసుకెడుతుంది. కానీ అమ్మవారి పాదములు ఎవరు పట్టుకున్నాడో వాడికి పాపజీవనానికి దూరంగా ఉంటాడు. ఎలా ఉంటాడు? అదే మీరు కొంచెం జాగ్రత్తగా గమనించవలసి ఉంటుంది. పాపజీవనమును పరిశీలనం చేస్తాడు. ఎంత తప్పురా, ఎందుకొచ్చిందిరా మనకి, ఏమిటి కలిసి వస్తుందిరా దీనివల్ల, వద్దు మనం అలాంటి పనులు చెయ్యొద్దు, దానివల్ల ఈశ్వరానుగ్రహానికి దూరం అయిపోతాం. పరీక్షలో తట్టుకుని నిలబడతాడు. ఆ నిలబడగలిగిన శక్తి అమ్మవారి అనుగ్రహంగా వస్తుంది. ఆ చీకటిని ఆవిడ తొలగిస్తుంది. కేతుగ్రహం దానికి ఉండేటటువంటి విశేష లక్షణాలు కొన్ని దానికి ఉన్నాయి. కానీ కేతువు కొన్ని కొన్ని చాలా గొప్ప గొప్ప లక్షణాలని జాతకునికి అనుగ్రహం చేస్తాడు. ఆయన అనుగ్రహం చేత గొప్ప భక్తి కలుగుతుంది. ఆయన అనుగ్రహం చేత తీర్థయాత్ర యందు అనురక్తి కలుగుతుంది. చాలా గొప్ప వైరాగ్యం కలుగుతుంది. కేతుగ్రహంలో ఉండగా జాతకుని యొక్క జాతకం పూర్తయిపోతే ఒక్కొక్కచో మోక్షాన్ని కూడా ఇస్తాడు. కేతువు మోక్షమునకు వెళ్ళిపోయేటటువంటి వాడి జాతకం కేతుగ్రహంలో పూర్తయితే ఆశ్చర్యపడవలసినటువంటి అవసరం ఏమి ఉండదు. కాబట్టి కేతువు వీటిని అనుగ్రహిస్తాడు. అందుకే కేతువు అన్న మాటని మూక మూకశంకరులు అలాగే వాడేశారు. తమ కేతుర్మాత తవ చరణ పద్మో విజయతే. అమ్మవారి పాదములు పట్టుకున్న వాడికి శాస్త్రమునందు అనురక్తి, గురువుగారి యందు భక్తి, ధర్మమునందు విశేషమైనటువంటి పూనిక, ఇటువంటివన్నీ కలుగుతాయి. ఏ వయస్సులో పూర్ణ వైరాగ్యం రావాలో ఆ వయస్సులో పూర్ణ వైరాగ్యం వస్తుంది. నేను అన్న మాట మీరు జాగ్రత్తగా పట్టుకున్నారో పట్టుకోలేదో. కోరికలు అని కొన్ని ఉంటాయి. అసలు కోరికలు ఉండకూడదు అని సిద్ధాంతం చెయ్యడం కుదరదు. ఎందుకో చెప్పనా? అవసరములు కొన్ని ఉంటాయి. అవసరములు కోరికలలోకి రావు.
ఆర్తో జిజ్ఞాసురర్థార్థీ జ్ఞానీ చ భరతర్షభ అంటాడు గీతాచార్యుడు. అందుకే భగవద్గీతలో అవసరము ఏది ఉంటుందో అది కోరికే అని సిద్ధాంతం చేయకూడదు. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నాకు ఆకలిస్తుంది, ఆకలిస్తే నేను అన్నం తినాలనుకుంటాను, అది అవసరం. శరీరం నిలబడడానికి అన్నం అన్నది అవసరం. శరీరం నిలబడడానికి దాహం వేస్తే నీళ్లు పొయ్యడం అవసరం. శరీరాన్ని పడగొట్టకూడదు, తనంత తాను పడిపోవాలంతే శరీరం. దాన్ని పడగొట్టడం పాపం, దానికి అవసరాలు ఉంటాయి, అవసరాల్ని తీర్చాలి. అలాగే ఆశ్రమానికి అవసరాలు ఉంటాయి. బ్రహ్మచర్యాశ్రమం ఉందనుకోండి, దానికి అవసరం ఉంటుంది. ఏమిటి అవసరం? ఏకాదశి వ్రతం చేయకూడదు, ఉపవాసం చేయకూడదు, గురువుగారి పాదాలు పట్టుకోవాలి, గురుపత్ని ఏ అన్నం పెట్టిందో ఆ అన్నం తినాలి, ఎప్పుడూ గురువుగారి శుశ్రూష చెయ్యాలి, గురువుగారి దగ్గర జీవితాంతం పనికొచ్చేటటువంటి శాస్త్రాన్ని చదువుకోవాలి. ఆ ఆశ్రమానికి అది అవసరం. అప్పుడు నాకు గురుభక్తి నిలబడుగాక, నాకు శాస్త్రమునందు అనురక్తి ఏర్పడుగాక, నాకు ఈ విషయాలన్నీ జ్ఞాపకముండుగాక అని మీరు కోరుకున్నారనుకుంటే అప్పుడు అది కోరిక కిందకి రాదు. కొంతకాలం అయిపోయింది. భారతీయ ధర్మానికి ఉన్న గొప్పతనం అక్కడుంది. మనస్సు యందు కామము పొటమరిస్తుంది, మీరు ఆఫ్ చేయలేరు. దానికి లింగ వివక్ష తెలుస్తుంది. పురుష శరీరం స్త్రీ శరీరంతో సంగమాన్ని కోరుతుంది, స్త్రీ శరీరం పురుష శరీరంతో సంగమాన్ని కోరుతుంది. ఇప్పుడు మనస్సు యందు కామము పొటమరిస్తే మీరు బలవంతంగా దాన్ని తొక్కే ప్రయత్నం చేశారనుకోండి, ఇంద్రియాణి బలిష్టాని ననియుక్తాని మానద అపక్వస్య ప్రకుర్వంతి వికారాం స్థాననేకశః అంటాడు వ్యాసుడు దేవీ భాగవతంలో. త్రాచుపాముని మీరు అలా వచ్చేస్తోందనుకోండి, మీరు కంగారు పడిపోయి గంతులేయడంలో త్రాచుపాము యొక్క పడగ మీద కాలేసి తొక్కారు. ఇప్పుడు మీ కాలు కింద త్రాచుపాము ఉంది, అది మిమ్మల్ని ఏం చేయలేదు, పడగెత్తలేదు, కానీ దాని తోక కదిపి వచ్చి మీ కాలు చుట్టుకుంటూ ఉంటుంది. ఇప్పుడు త్రాచుపాము నా కాలు కింద ఉంది, అది నన్ను కరవలేదు అని చెప్పి మీరు ధైర్యంగా నిలబడి మాట్లాడగలరా? మీకు ఎంత తొందరగా కాలు తీసి అక్కడి నుంచి వెళ్ళిపోదామా అని ఉంటుంది. కాలు ఎప్పుడు తీస్తాడా అని పాము చూస్తూ ఉంటుంది. బలవంతంగా కామాన్ని నిగ్రహిస్తే అలాగే కాటు వేస్తుంది. అలా బలవంతంగా కామాన్ని నిగ్రహించడం అందరికీ సాధ్యం కాదు. ఎవరో కారణజన్ములు పుట్టుకతో గెలుస్తారు. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు, శంకర భగవత్పాదాచార్య స్వామి వారు, శృంగగిరి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖర భారతీ స్వామి వారు, ఇప్పుడు పీఠాధిపత్యంలో ఉన్నటువంటి భారతీ తీర్థ మహాస్వామి వారు, అటువంటి కారణజన్ములైన వారు ఎవరో ఉంటారు. మిగిలినటువంటి వాళ్ళు కోటికి తొంభై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది మనసు నందు కామము పటమరిస్తుంది. ఆ కామమును ధర్మంతో ముడేసేస్తారు. ధర్మంతో ముడి వేసేశారనుకోండి, అందుకే కామపత్ని కాదు ధర్మపత్ని. ఇప్పుడు ఆమె ధర్మమునకు ఆలంబనం. యజ్ఞం చెయ్యడానికి ఆమె ఉండాలి, యాగం చేయడానికి ఆమె ఉండాలి. ఆమె వలన సంతానమును పొందుతాడు. ఇప్పుడు వివాహం ఎందుకు చేసుకోవాలి? కోరిక కాదు, అవసరం.
ఇది గుర్తించాలి సనాతన ధర్మంలో. ఆశ్రమం మారాడు, గృహస్థాశ్రమంలోకి వెళ్ళాడు, అప్పుడు అది అవసరం. కోరిక అన్నదాన్ని అవసరము, ధర్మంతో ముడి వెయ్యాలి కామాన్ని. ఇప్పుడు సంతానం కలిగింది, ఆ పిల్లలు పది కాలాలు బాగుండాలి, ఆయుష్మంతులై ఉండాలి, వాళ్ళ ఆరోగ్యం దెబ్బతినకూడదు, వాళ్ళు బాగుండాలని తండ్రి కోరుకోవాలి. అలా కోరుకోవడం అవసరం. నా కూతురికి ఒక ఇబ్బంది వచ్చిందనుకోండి చిన్నతనంలో, ఆ కూతురికి వచ్చిన ఇబ్బంది నుంచి అది బయటపడాలని నేను కోరుకోవాలి. అలా కోరుకోవడం అవసరం. అప్పుడు అది కామంగా, అది కోరిక కాదు. అవసరాల్ని కోరికల కింద లెక్క పెట్టడానికి వీలు లేదు. అవసరం కాకపోయినా కూడా కోరుకున్నారనుకోండి, అప్పుడు దాన్ని కోరిక అంటారు. అప్పుడు అది ఇవ్వాలా ఇవ్వద్దా, ఈశ్వరుడి యొక్క అనుగ్రహం. కొంతకాలం అయిపోయిన తర్వాత జీవితంలో ఏ స్థాయికి వెళ్ళిపోతాడంటే ఇక అసలు కోరిక అన్న మాట ఉండదు, అవసరం అన్న మాట ఇక పట్టుకోడు. చెప్పులు ఇప్పేశాడంటారు, కొడుక్కి పెళ్లి చేశాడు, కోడలు వచ్చేసింది, కొడుక్కి పిల్లలు పుట్టారు. ఇప్పుడు ఎవరు కూర్చుంటారు పీటల మీద నామకరణానికి? కొడుకు కూర్చుంటాడు, కోడలు. ఇల్లు కట్టుకున్నాడు, కోడ కొడుకు కోడలు గృహప్రవేశం చేస్తారు. నేనేం చెయ్యాలి? అక్షతలు వెయ్యాలి. ఇప్పుడు నేనేం చెయ్యాలి? నా మనస్సు భగవంతుని యందు ఉంచుకోవాలి, ఆయన రక్షణతో వీళ్ళు బాగుంటారు. ఇప్పుడు తన పిల్లల గురించి ప్రథమంగా ప్రార్థన చేసేవాడెవరు? ఆయన. నేను సుఖములకన్నిటికీ కారణమైన వైరాగ్య సుఖానికి అలవాటు పడాలి. ఇప్పుడు ఇవన్నీ ఇవ్వగలిగినటువంటి తల్లి ఎవరంటే ఇది పండడం అంటారు. నిన్న మీతో చెప్పానే, పిందెగా ఉన్నప్పుడు చెట్టును పట్టుకోవాలి, పండైపోయిన తర్వాత చెట్టు నుంచి కింద పడిపోవాలి. పిందెగా ఉండి రాలిపోవాలని కోరకూడదు, పండుగా ఉండి పట్టుకోవాలని కోరకూడదు. ఎప్పుడు ఏది రావాలో అది రావాలి. రాకూడ రాకూడని స్థితిలో వచ్చిందనుకోండి ఏదైనా, ఆయనతో పోదు, మిగిలిన వాళ్ళకి ఇబ్బంది వస్తుంది. నేను గృహస్థాశ్రమంలో ఉండి వైరాగ్యం మాట్లాడడం మొదలెట్టాను అనుకోండి, మిగిలిన వాళ్ళు ఏమైపోతారు? ఏమిటో పెళ్ళం పిల్లలు ఎలా పోతే అలా పోనీ అన్నాను అనుకోండి, వాళ్ళ బతుకు ఏమైపోవాలి? నేను ఇంటి యజమానిగా వాళ్ళని రక్షించాలా వద్దా? ఎప్పుడు రావాలో వైరాగ్యం అప్పుడు రావాలి. ఎప్పుడు ఏది అవసరమో దాన్ని ఈశ్వరుడు తీరుస్తాడని నమ్మి ఉండాలి.